నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మరి 2025 జనవరి మంత్ లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో, నక్షత్రాల వయసు కూడా వారికి ఎలా ఉండబోతుందో అన్న విషయాలను తెలియజేస్తారు.
సో మన January 2025 years సంవత్సరానికి ఇది ఫస్ట్ మాసం అనుకోవాలి. మనకేమంటే మనకి సిగ్నల్స్ అంటారు కదండి, మనకి నేచర్ మనకి కొన్ని ఇస్తుంది అనమాట. అంటే ఆ రోజు ఆ మంత్ లేదంటే ఫస్ట్ మంత్ ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్ అంతా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈ జనవరి 2020 మాసం ఎలా ఉందో మనం చూద్దాం. మనకి ఫస్ట్ ఒక బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు రాశి ఫలాలు తెలుసుకుంటే ఉపయోగం ఏంటి, ఎందుకు తెలుసుకోవాలని దాని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ చేసుకుని తర్వాత అందుకు వెళ్ళిపోదాం. ఇందులో మనకి ఏం చెప్తారంటే అండి, మనిషి పుట్టిన తర్వాత సోల్ జర్నీ అంటే మనకు ఆత్మ ప్రయాణిస్తుందండి. ఈ శరీరంలో కొంతకాలం ఉండేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఈ శరీరంలో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది. అయితే మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు ప్రతి మనిషి సాధించాల్సిన నాలుగే నాలుగు యాంగిల్లో చెప్తుంటారు. వాటిని పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. మనం ఎవరు చేసినా అది మన సంసార దగ్గర నుంచి కానివ్వండి, సన్యాసి దగ్గర నుంచి అండి, గృహస్థ వరకు ఎవరైనా కానీ ఈ నాలుగు చుట్టే తిరుగుతూ ఉంటారు, వేరే ఎక్కడ ఏది ఉండదు అనమాట. అయితే ఈ నాలుగు సపోజ్ జాబే అనుకోండి, జాబ్ కూడా అంత ఈజీ ఏం కాదు. తర్వాత నేను ఒక టెంపుల్ కట్టాలి, అది కూడా అంత ఈజీ కాదు. ప్రతిదానికి ఒక ఏమంటారంటే అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అనమాట. సో అవి ఏంటి, అవి కనుక మనం తెలుసుకోగలిగితే వాటిని అనుగుణంగా మనల్ని మనం ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవడానికి ఈ మహర్షులు ఇచ్చిన ఒక జ్ఞానం ఈ జ్యోతిష జ్ఞానం అని చెప్తారు. అయితే ఈ జ్యోతిష జ్ఞానాన్ని ఉపయోగించుకొని మనం ఏం చేయాలంటే, మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటే వివేక వైరాగ్యం అంటారనమాట. అంటే మనం చాలా తెలివితేటలుగా ఉండాలి, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు పని చేయకూడదు అని చెప్పేసి. రెండోది, ఏ టైంలో మనం కొన్నిటిని టచ్ చేయకుండా కొన్నిటిని అవాయిడ్ చేసుకుంటా ఉంటే లైఫ్ అనేది ఒక బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ శాస్త్రాన్ని, అలానే మనం ఈ జర్నీ, మన మంత్లీ రాశి ఫలాలు కూడా ఎఫర్ట్లెస్ జర్నీ. మనిషి అనేవాళ్ళు ఎఫర్ట్లెస్గా చాలా చక్కగా శోభాయమానంగా జీవిస్తూ ఉండాలి, ఎవరు క్షోభపడకూడదు, బాధపడకూడదు. ఈ జ్యోతిష జ్ఞానం అలానే మనం చేసే సిరీస్ వాళ్ళకి యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకు పంచుకున్న ఈ జ్ఞానాన్ని మీ ద్వారా అందరికీ తీసుకొచ్చే ప్రయత్నం మనం చేద్దామండి. సో వసుంధర గారు, మనం కన్యరాశి కనుక చూసుకుంటే ఇందులో ఫస్ట్ నక్షత్రాలు కనుక గమనించుకుంటే మనం ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా మనకి కన్యరాశిలో ఉంటాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఎవరిదైనా కనుక పేరు బలం కనుక మనం చూసుకుంటే వాళ్ళకి టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో ఈ అక్షరాలు మోరాల సి సౌండ్తో ఉన్న వాళ్ళంతా కన్యరాశిని మనం గమనించుకోవాలి. అయితే మన యొక్క గ్రహ సంచారం బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు మకర రాశిలో జనవరి 14 వెళ్తున్నారండి. బుధుడు ధనుసు రాశిలోకి జనవరి 4 నుంచి, శుక్రుడు కుంభరాశిలో 2 రోజుల ముందు డిసెంబర్ 25 నుంచి కుంభరాశిలో ఉంటున్నారండి. వీళ్ళకి కర్కాటక రాశిలో కుజుడు 21వ తారీఖు వరకు ఉండటంతో ఈ నక్షత్రాలు లేదంటే ఈ గ్రహాల స్థితిని బట్టి మనకి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనకి జ్యోతిష శాస్త్రంలో ఒక కాన్సెప్ట్ ఏమంటుందంటేనండి, ఇందులో సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. దీని ప్రకారం మనకి సూక్ష్మంగా బ్రీఫ్గా టోటల్ మంత్ ఎలా ఉండబోతుందో ఒక హెడ్లైన్స్ లాగా ముందుగా తెలుసుకోవచ్చు. దాని ప్రకారం కనుక చూసుకుంటే మనకి మానహాని భూలాభం రాతివయం పుత్రలబ్ధి అని చెప్తారు. అంటే ఈ టైంలో వీళ్ళకి సమాజంలో లేదంటే ఇంట్లో కొంచెం అనవసరంగా అఘోరం పడే అవకాశాలు ఎక్కువగా ఉండి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి భూలాభం ఉందండి. ఎవరైనా కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ ఏదైనా కనుక చూసుకుంటే మార్స్కి సంబంధించిన బాగా కలిసి వచ్చేస్తుంది. నేను లాస్ట్ మంత్ కూడా చెప్పానండి. ఇది కనుక ఎవరైనా ఉంటే చక్కగా చూసుకోండి. రాతి భయం, శత్రువుల వల్ల కూడా ఇబ్బందులు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే పిల్లల ద్వారా చాలా చక్కగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఫస్ట్ 15 డేస్. నెక్స్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే మనసులో ఏదో ఒక దాంతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భూలాభం ఉంటుంది, ధన ప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ అనుకోని విధంగా కొన్ని చికాకులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి విపత్తి ట్రబుల్స్ అంటారన్నమాట. ఇవన్నీ అవకాశం వచ్చే దీన్ని బట్టి చక్కగా గమనించుకొని ఈ మంత్ అంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. మనకి సూర్యుడు ఉన్న స్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏం చెప్తారంటే దేహాలస్యం మనస్తాపం సుహృత్వేష ధనవ్యయం బుద్ధి చాంచల్యమాప్నోతి పంచమస్తే రవే పంచమే రవి సంయుతే అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారు. దాని మీనింగ్ ఏమిటంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమంటే మన ఫిఫ్త్ హౌస్ దేనికి సంబంధించి అంటే ఇంటలెక్చువల్కి సంబంధించి, తర్వాత హయ్యర్ డెసిషన్ గురించి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ప్రాబ్లం వచ్చేసి సరైన డెసిషన్ తీసుకునే అవకాశం లోపం ఉంటుంది. మిస్టేకులు చేసే అవకాశం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి సోమరితనం, లేజినెస్గా కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఎక్కడో మనసులో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి శత్రు ఫ్రెండ్స్ ద్వారా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ విషయాలు వీళ్ళు గమనించుకుని చక్కగా ప్లాన్ చేసుకోవాలి. సూర్యుడు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండి 11th హౌస్ను కూడా చూస్తున్నారు. అంటే 11th హౌస్లో సూర్యుడు చూడటం చాలా మంచిది అనమాట, కలిసి వస్తుంది. ఏ విధంగా కలిసి అంటే ధన ప్రవాహంగా అయితే వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అయితే కుజుడు మనకి ఇందాక మనం చెప్పుకున్నట్టు కనుక మనకి సూర్యుడు ధన ప్రవాహాన్ని ఇస్తున్నాడు, కొంచెం ప్రాబ్లం తీసుకొస్తున్నాడు అనమాట, నమ్మిన వాళ్ళు మోసం చేయటం అవి. అయితే కుజుడు వీళ్ళకి కూడాను 26th వరకు చాలా చక్కగా యోగ్యతనిస్తారని మనం చెప్పుకోవాలి. ఎలా అంటే 11th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఓవరాల్గా కీర్తి ప్రతిష్టలు రావటము, తర్వాత పుణ్యకార్యాలు పార్టిసిపేట్ చేయటం, నూతన వస్తువులు కొనటము, వివాదరహితంగా శత్రువు లేకుండా చాలా చక్కగా హెల్ప్ అన్ని పనులు చేసుకోవటం, అన్ని విధాలుగా అనుకూలంగా పనులు బాగా చేస్తారని చెప్పుకోవాలి. అందులో బ్రదర్స్ నుంచి కానివ్వండి, తర్వాత తోబుట్టువుల దగ్గర నుంచి చక్కగా మంచి సపోర్ట్ వచ్చే అవకాశం మా వీళ్ళకి బాగుందని మనం చెప్పుకోవాలి కుజుడు వల్ల. వీళ్ళకి శుక్రుని వల్ల కూడా చాలా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. శుక్రుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్స్ తీసుకొని వస్తున్నారండి. ఒక విషయంలో ఒక రకంగా చెప్పుకోవాలంటే మనకి ఏదైనా ఖర్చు చేస్తే శుభకార్యాల గురించి బాగా ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా ఈ విషయాలు చాలా బాగుంటుంది. అయితే కొన్ని విషయాలు శుక్రుడు ఛాలెంజెస్ని కూడా తీసుకుని వస్తున్నారండి. అవి ఏంటంటే బంధువులతో వైరము, కుటుంబంలో వివాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వృధాగా ప్రయాణాలు, ఏమైనా కనుక ప్రయాణాలు చేస్తే అందులో లాభం లేకుండా పోయే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యవహారాల్లో చిక్కులు, డీలింగ్స్ కనుక ఏమైనా కనుక చేస్తే కొంచెం కాంట్రవర్సీ అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ టయాన్ని కొంచెం గమనించుకొని దీన్ని బట్టి కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది.
సురేష్ బాబు గారు, మరి ఈ కన్యా రాశిలో నక్షత్రాల వైజ్ ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు?
మనకి ఉత్తర ఫాల్గుని నక్షత్రము, హస్త చిత్త మూడు ఇంపార్టెంట్. యాక్చువల్గా ఈ మూడు నక్షత్రాలు చాలా మంచి నక్షత్రాలు ముహూర్తం పరంగా. ఈ నక్షత్రాలు చాలా మంచి నక్షత్రాలు మనం చెప్పుకోవాలంటే ఇందులో కనుక చూసుకుంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి రెండు రకాల ఛాలెంజెస్ ఉన్నాయి, మూడు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయంటే ఫస్ట్ వీళ్ళకి జనవరి 11th వరకు అనుకున్న పనిలో మంచి విజయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత మంత్ ఎండ్ వరకు వీళ్ళకి ధన ప్రాప్తి చక్కగా విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి ఈ మంత్ అంతా చాలా క్షేమప్రదంగా కూడా ఉంటుంది. అయితే ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మూడోది బంధనం కూడా, అంటే ఏదో ఒక విషయంలో ఒక నిర్ణయం తీసుకోలేక ఎటు వెళ్తే బాగుంటుంది, ఒక డైరెక్షన్ లెస్గా ఉండే అవకాశం, కన్ఫ్యూజన్గా ఉండే స్టేజ్లో ఉంటారు. ఈ కన్ఫ్యూజన్ పోగొట్టుకోవడానికి వాళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, సబ్జెక్ట్ లేదంటే ఒక కన్సల్టెంట్స్ కానివ్వండి, లేదంటే ఒక ఆస్ట్రాలజర్ని కానీ కలిసినా కానీ చక్కగా వాళ్ళకి ఒక డైరెక్షన్ అయితే వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. హస్త నక్షత్రం వాళ్ళకి రెండు విషయాలు పాజిటివ్, రెండు విషయాలు ఛాలెంజెస్. ఫస్ట్ పాజిటివ్ అంటే వీళ్ళకి ధన ప్రాప్తి వస్తుంది, అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా జరుగుతూ ఉంటాయి, క్షేమంగా ఉంటుంది. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి, రెండు బంధనం బంధించబడిన విధంగా కూడా వాళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ చెత్త వాళ్ళకి వీళ్ళకి రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, మూడు ఛాలెంజెస్ ఉన్నాయి, మూడు రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే జయము, అనుకున్న పని అంతా అనుకున్న విధంగా ఈ మంత్ వీళ్ళకైతే అవుతుంది. అయితే ఈ మంత్ అంతా చాలా క్షేమంగా కూడా ఉంటుంది. అందులో పర్టికులర్ ఫస్ట్ 2 వీక్స్ చాలా చాలా బాగుంటుంది. అయితే మిగతా మూడు రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి జనవరి 17th వరకు ఏదో ఒక విషయంలో భయపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ తర్వాత వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఈ హెల్త్ వల్ల వీళ్ళకి అతిగా భయపడుతూ ఉంటారు. అంటే భయపడాల్సిన దానికంటే ఎక్కువగా భయపడిపోయే సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని వీళ్ళు గమనించుకోవాలి. అయితే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, కుజుడు వైనాశిక నక్షత్రంలో ఉండటం వల్ల. అంతేకాకుండా వీళ్ళకి లత్త ప్రభావం కూడా ఉండబట్టి ఈ రాశి వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది గమనించుకుని మనం బిగినింగ్లో కూడా చెప్పుకున్నాము. ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి ఖచ్చితంగా హస్తా చిత్త నక్షత్రం వాళ్ళు ఏదో పని చేసేయాలనుకునేసి డాక్యుమెంట్లు కానివ్వండి, ఏదో సైన్ చేసే చేయటం వల్ల అవుతుందంటే సరైన డెసిషన్ తీసుకోక రాంగ్ డెసిషన్ తీసుకోవటం వల్ల ముందు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రతిదీ వాళ్ళకి వెరిఫై చేసుకొని ఏదైనా డాక్యుమెంట్ సైన్ చేయటం కానీ, లేదంటే ఒక అగ్రిమెంట్ చేసుకోవటం కానీ, వేరే వాళ్ళకి కమిట్ అవటం కానీ, ఫ్రెండ్షిప్ అవటం కానీ గమనించుకొని చక్కగా ప్లానెడ్గా చేసుకుంటే బాగుంటుందండి.
సో మరి వీరికి పరిహారాలు ఏమైనా ఉన్నాయేమో తెలియజేస్తారా ఈ కన్యా రాశిలో ఉండే వాళ్ళకి?
సో వీళ్ళకి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఎవరికైనా సీరియస్ హెల్త్ కనుక ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్న, ఆయుష సూక్తం కనుక చెప్పుకున్నా కానీ వీళ్ళకి చాలా బాగుంటుందండి. వీళ్ళకి బంధించబడిన విధంగా ఉంటున్నారు కాబట్టి అండి వీళ్ళకి భగవద్గీత చదివిన, ఎందుకంటే వీళ్ళకి అది కూడాను మెర్క్యూరీ వల్ల, బుధుడి వల్ల వస్తుందండి. బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి. సో విష్ణుమూర్తికి సంబంధించిన ఏది చదివినా కానీ వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. విష్ణు సహస్రనామం చదివినా కానివ్వండి, లేదంటే ఈ టైంలో వీళ్ళు భగవద్గీత చక్కగా ఒక కొన్ని శ్లోకాలు డైలీ 1-2 శ్లోకం కనుక చదువుకుంటే ఆ డైరెక్షన్ లెస్గా ఉన్నదానికి ఆ భగవద్గీతలో ఒక మార్గం కనిపిస్తుంది అనమాట. ప్లస్ వీళ్ళు ఎవరినైనా కానీ ఎక్స్పర్ట్స్ కనుక కలవగలిగితే ఈ టైంలో వీళ్ళకి ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే ప్రతి ఒక్కరికి జయప్రదంగా ఉంది. ఎవరైనా ప్రమోషన్స్ రావాలన్నా, లేదంటే ఉన్నత పదవులు కావాలనుకున్నా, లీడర్షిప్ పదవులు కావాలనుకున్నా రాజశ్యామల హోమం కనుక చేయించుకోగలిగితే అది కూడా చాలా చక్కగా ఉంటుంది. బట్ కొంతమందికి అతిగా భయపడే వాళ్ళకి అవకాశం ఉంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి వీళ్ళు కుజుడు వాళ్ళు ఉంది కాబట్టి వీళ్ళు కందుల్ని కనుక దానం చేయగలిగితే మంగళవారం రోజు 1 కేజీ బాగు వీళ్ళకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి బాగా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి చక్కగా ఉంటారని చెప్పేసి మనం తెలుసుకోవచ్చండి.
అలాగే అండి. మరి కన్యా రాశి వారి యొక్క 2025లో జనవరి మంత్లో ఉండేటటువంటి రాశి ఫలాల విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి కన్యా రాశి వారు, మరి ఈ జనవరి మంత్ మొత్తం కూడా మీకు ఎలా ఉండబోతుంది, నక్షత్రాల వైజ్ ఎలా ఉంటుంది, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూడడం జరిగింది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తూ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వారితో మాట్లాడండి. ధన్యవాదాలు.